అనుకోని అతిథి మాయలో episode 15. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. డైనింగ్ టేబుల్ మీద చాలా రోజుల తర్వాత నాకు ప్రశాంతంగా అనిపించింది. అన్నం వడ్డిస్తుంటే రీతు ఏదో మాట అనగానే నాకు నవ్వు వచ్చింది. మావారు దృష్టి సారించి నా వైపుకి చూశారు. ఆయన మొహంలోనూ నిశ్చింత ప్రస్ఫుటించింది. ఎన్నాళ్లుగానో అదృశ్యమైన చిరునవ్వు ఆయన పెదవుల మీద తారాడింది. ఆయన అలా నవ్వుతూ ఉంటే నాకెంతో ఆనందం కలిగింది. అయితే ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. మళ్లీ వెంటనే మనసు అటు మళ్ళింది. ఇదేం బతుకైపోయింది? లోపల ఏదో మెదులుతోంది. శరీరం యాంత్రికంగా తన పని తాను చేసుకుపోతుంది. తనువు ఇక్కడుంది, మనసు మరెక్కడు యోచిస్తుంది. ఆ సతమతంలో మావారు బనారస్ ఉసెత్తకుండా ఉంటే బాగుండు అని అనిపించింది. మావారు, పిల్లలు నిద్రపోయారు. అర్ధరాత్రి మెలకువ వచ్చింది. ఎంత ప్రయత్నించినా మళ్లీ నిద్ర పట్టడం లేదు. హాల్లోకి వచ్చి పచార్లు చేయసాగాను ఎటు పాలుపోక. తీరిక దొరకగానే అతని జ్ఞాపకాలు వేధిస్తున్నాయి. నా భర్త పిల్లల గురించి ఆలోచించాలని అనుకున్నా అతని పొగడ్తలు, చిలిపి చేష్టలు, శృంగార కలాపాలు నన్ను నిలకడగా ఉండనివ్వడం లేదు. చూడ్డానికి అతను నాజూగ్గా ఉన్నా అతని ఆగడాలు మోర్టోడి కన్నా మొండుగానే ఉంటాయి. ఆ పోకిరి చేష్టలు పదేపదే మస్తిష్కంలో మెదులుతున్నాయి. కేవలం అతనో పురుషుడు, నేను స్త్రీని మాత్రమే. ఏ భవబంధాలు లేవక్కడా. నా భర్త కౌగిట్లో కరిగిపోతున్నా, నలిగిపోతున్నా నా కళ్లల్లో అతని తారడుతున్నాడు. దాంపత్య సుఖం అందించడంలో మా వారిలో ఏ లోపం లేదు. అయితే ఆయన కేవలం మగాడి పాత్రని నిర్వహిస్తాడు. కాని అతను మగాడి పాత్ర పోషిస్తాడు. మగధీరుడిలా విజృంభిస్తాడు. ఇది బరితెగించి చెప్పడం కాదు, నగ్నసత్యం. అందుకే నాలో ఈ కలవరపాటు, తడబాటు. 20 రోజులు గడుస్తూనే శామ్యూల్ ఉత్తరం వచ్చింది. అది మావారి చేతిన పడింది. ఆయన అన్యమనస్కుడవుతూ ఆ పోస్ట్ కవర్ను విప్పకుండానే నాకు ఇచ్చారు. నేను ఆయనకేసి పరిశీలనగా చూశాను. ముఖంపై ఆవరించుకున్న కలవరం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. శామ్యూల్ పై కోపం వచ్చింది. ఉత్తరం రాయాల్సిన అవసరం ఏం వచ్చింది? ఏమిటి పిల్లచేష్టలు? మండిపోతూ ఆయన ముందరే కవర్ విప్పాను. కాగితం బడతను విప్పి చదివాను. ఇక మీరు వచ్చేయండి, పిల్లల సెలవులు అయిపోతున్నాయి. సూత్రధార్ సంపాదకులు మీకోసం కబురు చేశారు అని ఉంది. ఉత్తరం చదివి దాన్ని మా వారికి ఇచ్చాను. ఆ సంక్షిప్త లేఖ మళ్లీ నా మనసు, మస్తిష్కంలో ఆందోళనను రేకెత్తించింది. మెదడు కూడా ప్రేమ భాషను ఇట్టే గ్రహిస్తుంది. రెండు వాక్యాలు చదువుతూనే అతని పూర్తి భావభావాలు చలనచిత్రంలా నా కళ్ల ముందు తారాడాయి.
ఎక్కువగా రాయకున్నా అతని మౌనవేదనను మనసు గ్రహించింది. కళ్ళెం తెగిన గుర్రంలా అతనికేసి పరుగులు పెట్టింది. ఇటువైపు దారి తీసిన మనోగతం మళ్లీ అటువైపు దారిమళ్లీంది. మావారు నా ముఖంలో ఉత్పన్నమవుతున్న భావోద్వేగాన్ని చూసి ఖిన్నుడైపోయాడు. నేనేమీ పట్టనట్టే అక్కడి నుంచి జారుకున్నాను. ఉఫ్, ఇప్పుడేం చేయను? ఒకవైపు అతని అభ్యర్థన, మరోవైపు మావారి ఆనందం. మావారు సొంతింట్లో ఆనందంగా, ప్రశాంతంగా ఉంటున్నారు. బనారస్ అద్దె ఇంట్లో ఆయన ఇమడలేకపోతున్నారు. పరాయి ఇంట్లో ఉంటున్నట్టు వెలితిగా ఉంటున్నారు. శామ్యూల్ అభ్యర్థనని నేను నిక్కచ్చిగా తోసిపుచ్చలేకపోతున్నాను. అతను ఇప్పుడు ప్రత్యక్షంగా లేకపోయినా ఉత్తరంలోని ఒక్క అక్షరంలో అతని రూపం దీనంగా ప్రతిబింబిస్తోంది. నా బతుకే గందరగోళం అయిపోయింది. అక్కడ ఉండగా ఇక్కడి జ్ఞాపకాలు, ఇక్కడ ఉంటే అక్కడి జ్ఞాపకాలు. పిల్లల సెలవులు అయిపోతున్నాయి. అక్కడికి వెళ్లే సమయం ఆసన్నమవుతుంది. పెళ్లిరోజులు దగ్గర పడుతున్న కొద్దీ సుమితాలో ఆందోళన ఎక్కువవుతుంది. మధ్యాహ్నం నుంచి ఆమె నా దగ్గర తిష్ట వేసింది. చాలా విచారంగా మొహం పెట్టి పదే పదే ఒకే మాట అంటుంది. మీరు వెళ్ళక తప్పదా? సొంతిల్లు వదిలి పరాయి ఊళ్ళో ఉండటం ఏమిటో? మళ్ళీ ఇక్కడికి వచ్చేయా లేరా మీరు? నువ్వు లేకపోవడంతో నాకు చాలా బోర్గా ఉంటుంది అని అంది. నేను ఆలోచనలో పడ్డాను, ఏం జవాబు ఇవ్వాలని. నేను అక్కడ లేకపోతే అతనికి బోరు, ఇక్కడ లేకపోతే ఈవిడకి బోరు. ఎవరేమనుకున్నా పిల్లల చదువు పాడవకూడదు అని వెంటనే బనారస్కు వచ్చేశాం. మళ్లీ జీవనం యథావిధిగా సాగిపోతుంది. అక్కడికి వచ్చి అప్పుడే 3 నెలలు గడిచాయి. ఆ 3 నెలల్లో మా వారు 3 సార్లు వచ్చారు. అదీను ఇంటి సరుకులు ఇప్పించి పోవడానికి. మధ్య మధ్యలో ఏ లోటు కలుగకుండా శామ్యూల్ కనిపెట్టుకుంటూనే ఉంటున్నాడు. ఇంటి అద్దె కూడా అతనే చెల్లిస్తున్నాడు. మా వారు అద్దె ఇవ్వబోతే ఉండనివ్వండి, ఒకేసారి ఏడాది అద్దె అడ్వాన్సుగా ఇచ్చేశాను. ఆ తర్వాత మీరిద్దరూ లేండి అంటూ వారించాడు. అతని చనువు మా వారికి అనుమానం కలిగిస్తున్నా, నా వత్తాసు గ్రహించి, నన్ను ఏమీ అనలేక తనే మెల్లిమెల్లిగా ఇక్కడికి రావడం తగ్గించేశారు. ఈసారి 2 నెలలైనా ఆయన రాలేదు. లోగడ ఇచ్చిన నగదు అయిపోయింది. ప్రతిదానికి శామ్యూల్ దగ్గర చెయ్యి చాపాల్సి వస్తుంది. పిల్లలకు పరీక్ష ఫీజు కట్టాల్సి ఉంది. తండ్రి వచ్చి కడతారని పిల్లలు ఎదురుచూస్తున్నారు. ఒకవేళ మా వారు ఇంకా కొన్నాళ్లు రాకపోతే ఏం చేయాలి? రాత్రింబవళ్లు అదే ప్రశ్న మెదడులో మెదులుతుంది. మధ్యాహ్నం అతను వచ్చాడు. మంచం మీద ఒకోనకి మౌనంగా కూర్చుండిపోయాడు. అతని మౌనం నా మనసును మరింత కుంగదీసింది. మనసులోని ఆవేదనని కుదుటపరచుకుంటూ నేను కూడా ఓ కొనకి కూర్చున్నాను. అయినా నా మనసులో మావారు ఇక ఇక్కడికి రారా అన్న ఆలోచనే మెదలుతుంది. అతని ముందు బయటపడకుండా గుంభనంగా ఉండిపోయాను. నువ్వు నన్ను బాగా ప్రేమిస్తున్నావు కదూ? చాలాసేపటి ఉద్విగ్యతని తొలగించటానికి 4-5 సిగరెట్లన్నీ పీల్చి పారేశాక మౌనం వీడి అడిగాడు.
అనేక విచారాలతో తలమునకలై ఉండగా అప్రస్తుత ప్రశ్నకి నాకు నవ్వొచ్చింది. ఆ ప్రశ్న మొదటిసారి అడగడం లేదు అతను. అడపాదడపా అటు తిప్పి, ఇటు తిప్పి అదే ప్రశ్న అడుగుతుంటాడు. ఇప్పుడు అందుకు బదిలీ ఇవ్వడం కూడా మానేశాను. నిజానికి ఇప్పుడు అతని ప్రశ్నకు నవ్వుకోలేదు నేను. అతని గంభీరవదనం చూసి నవ్వొచ్చింది. అందుకే మళ్లీ వెంటనే తిరిగి ప్రశ్నించాను. ఇంకా అనుమానంగా ఉందా నీకు? అయితే పద, మనం వెంటనే పెళ్లి చేసుకుందాం అనే అతను ఆత్రంగా అనేసరికి నాకు మళ్లీ నవ్వొచ్చింది. ఏం వెటకారం ఇది అని అడిగాడు. పెళ్ళా? అదెలా కుదురుతుంది అని నవ్వును తమాయించుకుంటూ అడిగాను. కుదురుతుంది అని అతను వత్తి పలకగానే నేను ఉలిక్కిపడి తనకేసి సూటిగా చూశాను. అతని గంభీరతలో ఏమీ మార్పు రాలేదు. అతని మాటల్ని ఇప్పటిదాకా ఉత్తుత్తివిగానే అనుకుంటున్నాను. కాని అతని గంభీరవదనం నన్ను ఆందోళనకి గురిచేసింది. నేను కూడా గంభీరంగా మారాను. నేనేం చేయాల్సి ఉంటుంది అని అడిగాను. చూడు ముక్తా, నిన్ను మా వాళ్లంతా అంగీకరిస్తారు. కేవలం నువ్వు అని వాక్యం పూర్తి చేయకుండా ఆగిపోయాడు. కేవలం నేను ఏం చేయాలి అని అడిగాను. కేవలం మతం మార్చుకోవాల్సి ఉంటుంది నువ్వు అని చాలా సింపుల్గా చెప్పేశాడు. ఆ మాట విని నా గుండెల్లో పిడుగు పడ్డయింది. కేవలం మతం మార్చుకోవాల్సి ఉంటుంది. అవాక్కయి అతని ముఖం చూడసాగాను. కేవలం మతం మార్పిడి, అదో ఆట వస్తువు అన్నట్టు, ఏదో చిన్న పిల్లకి చెబుతున్నట్టు తేలిగా చెప్పేశాడు. నన్ను ఇంతగా లోబరుచుకున్న అతనికి సంతృప్తే లేదు. నా తనువు, మనసును ఆ దినం చేసుకున్నాక కూడా ఇంకా ఏం అధికారం కావాలి? ఈ పెళ్లి తతంగం దేనికి? తనకు వచ్చిన లోటేముంది? ఈ వయసులో మరి నా పిల్లలు ఏమైపోవాలి? నేనేమైనా విడాకులు పొందిన వ్యక్తినా? వితంతువునా? తలచుకుంటేనే గుండెలో వణుకు పుడుతుంది. ఈ వణుకు, ఈ భయం అతని దరిచేరటప్పుడు అసలు గుర్తుకు రాలేదు. పరపురుషుడి వ్యామోహంలో భర్త ప్రతిష్ట, కుటుంబ గౌరవ మర్యాదలు, పిల్లల భవిష్యత్తు ఏది ఆలోచించకుండా అతని వెంటపడి వచ్చేశాను. కేవలం అతని పట్ల ఉన్న విశ్వాసంతో అన్నిటికీ తెగించి వచ్చేశాను. మరి అతనికి ఇప్పుడు నా పట్ల అవిశ్వాసం పెరిగిపోయి పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చాడా? లేక సంకోచిత మనస్తత్వంతో ఆలోచిస్తున్నాడా? నా ప్రేమ, నా సమర్పణ, నా అనుబంధం అంతా అతని తుచ్చ ప్రస్తావనని అంగీకరిస్తేనేనా సార్థకత చెందేది? మతం మార్పిడితో నా స్పర్శ మారుతుందా? నా ప్రేమ పెరుగుతుందా? లేక ముక్తా నుంచి మరో వ్యక్తి నవ్వుతానా? లేదు, ఇవేమీ కావు, ఏమి మారవు. ఒక పేరు మారినంత మాత్రాన మరో మార్పు ఏమీ ఉండదు. మరేది కేవలం నీ అధికారం, అహంకారం బహిర్గతమాగుతుంది. నీకు నీ మీద నమ్మకం లేనట్టుంది. నువ్వు విశ్వాసాన్ని కోల్పోతున్నట్టుగా ఉంది. ఎవరికైతే తన మీద తనకు విశ్వాసం ఉండదో వారు ఇతరులను విశ్వసించలేరు అని అనేసి మౌనం వహించాను.
నా మాటలకి ఏం బదిలివ్వలేదు. నేను నిజంగా మూర్ఖురాలినే. ఆ దౌర్భాగ్య స్థితిలో ఇంత దూరం ఆలోచించలేదు. మరి ప్రతి ప్రేమకు పరాకాష్ట పెళ్ళేనా? అలాంటప్పుడు ఇంతగా దిగజారే ముందు మతం అడ్డురాలేదేమిటి? మరి నాకెందుకు అనిపించలేదు అతను క్రైస్తవుడు, నేను హిందువునని? అప్పట్లో అతను నాకు కేవలం ఓ ఇష్టసఖుడిగానే తోచాడే. ఏ మతం గురించి తెలియదో, ఏ ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, సంప్రదాయాల అవగాహన లేదు. ఆ మతాన్ని నేనెలా స్వీకరించగలను? నా పిల్లలు ఎలా ఆమోదించగలరు? నా స్వార్థానికి వాళ్లు బలైపోవాలా? ఇదేమిటి? ఏమైపోతుంది నా బతుకు? ఇదేం పిచ్చి ప్రేమ? ఇదేం గుణపాఠం? ఒకే వేటుతో పటాపంచలైపోయింది నా కళ్లకు కమ్ముకున్న మైకం. అతనికి నా సుఖం కావాలి, నా సాంగత్యం కావాలి, అదీను శాశ్వతంగా. మరి నాకు? ఎంత సులువుగా చెప్పేశాడు మతం మార్చుకోమని. ఒకే ఒక వాక్యం ఎంతటి అగాధాన్ని సృష్టించింది. ఒక మంచి వాక్యం జీవిత గమనాన్ని మార్చినట్టుగా, మరో వాక్యం జీవితాన్ని సమూలంగా విచ్ఛిన్నం చేయగలదు, నరకప్రాయం చేయగలదు. ఆ సంతోషం కేవలం అతని చెంతనే లభిస్తుందనుకున్నా సంతోషం ఇప్పుడు ఆవిరైపోతున్నట్టు అనిపిస్తుంది. అయినా నా మనసు మళ్లీ అదే పిచ్చి ప్రేమకే మొగ్గు చూపుతోంది. అంత పెద్ద మాటని మరిచే ప్రయత్నం చేస్తుంది. ఆలోచనలో పడ్డాను. అది అతని తొందరపాటు ఆలోచనగా భావించాను. అనక అన్ని సర్దుకుంటాయి, మళ్లీ మేము అలాగే సుఖంగా ఉంటాం అని అనుకుంటూ ఉన్నాను. మరి తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.